దేవుని పరిశుద్ధ నామములో మీకందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. నేటి దినంలో దేవుని మాటల గూర్చిన విషయాలు మనం విని ఉన్నాం. ఈ దినము దేవుని హస్తములు అనగా దేవుని చేతులు ఏ పనులు చేసి ఉన్నావో ఆ సంగతులను మనము గమనిద్దాం. 119వ కీర్తన 73లో మనం చూసినట్లయితే ఆయన చేతులు నిన్ను నన్ను మనలందరినీ నిర్మాణం కలిగించిన చేతులుగా, రూపు ఏర్పాటు చేసిన చేతులుగా మనం చూస్తున్నాం. దేవుని చేతులు ప్రతి మానవ కోటి జనాంగాన్ని, నిన్ను నన్ను మనలందరినీ ఆయన నిర్మించిన వాడుగా చూస్తుంటున్నాం. ఆయన చేతులే మనకు రూపు ఏర్పాటు చేసను అనే సంగతులు మనం చూస్తుంటున్నాం. రెండవదిగా మనం చూసినట్లయితే ఆయన చేతులు మనము పడిపోకుండా పట్టుకునే చేతులని యెషయా గ్రంథం 41:13లో మనం చూస్తున్నాం. కనుక ఆయన చేతులు పట్టుకునే చేతులు. మూడవదిగా మనం చూస్తున్నాం, ఆయన చేతులు ఆదుకునే చేతులని అదే యెషయా గ్రంథము 41:10లో మనం చూస్తున్నాం. ఆదుకునే చేతులు అనే సంగతులు మనం చూస్తున్నాం. నాలుగవదిగా మనం గమనించినట్లయితే మత్తయి సువార్త 14వ అధ్యాయము 30-31 వచనంలో చూసినట్లయితే ఆయన చేతులు రక్షించే చేతులు. పేతురు గాలిని సముద్రమును చూసి మునిగిపోసాగినాడు. ప్రభువా నన్ను రక్షించుము రక్షించుమని కేకలు వేయగా ప్రియ ప్రభు తన చేతును చాపి రక్షించినట్లు మనం చూస్తుంటున్నాం. కనుక ప్రభు యొక్క చేతులు మనలను నిర్మించిన చేతులు, పడిపోకుండా పట్టుకునే చేతులు, ఆదుకునే చేతులు ఇక్కడ మనం చూస్తున్నాం. రక్షించే చేతులు, ఆపద సమయంలో రక్షించే చేతులుగా ఇక్కడ మనం చూస్తున్నాం. మాత్రమే కాకుండా లూకా సువార్త 24వ అధ్యాయము 50వ వచనంలో మనం చూసినట్లయితే ఐదవదిగా ఆయన చేతులు ఆశీర్వదించే చేతులుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయన చేతులు ఆశీర్వదించే చేతులు. ఆరవదిగా మనం గమనించినట్లయితే ఆయన చేతులు ఆయన చేతిలో నిన్ను నన్ను మనలందరినీ ఆయన అరచేతుల మీద చెక్కుకున్న ప్రభుగా ఇక్కడ మనం చూస్తాం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను మరచున, వారైనా మరచుదురేమో కానీ నేను నిన్ను మరవను. ఇదిగో చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కుకొని ఉన్నాను అంటున్నాడు. నిజమే, చిన్న ముళ్ళు కుచ్చుకుంటేనే మనకెంతో ఆయాసమవుతుంది. అయితే ప్రియ ప్రభు తన అరచేతుల్లో నిన్ను నన్ను చెక్కుకున్న వానిగా మనం చూస్తున్నాం. ఆయన అరచేతుల్లో దినమెల్లా నిన్ను చూస్తుంటున్నాడు. అరచేతుల్లో చెక్కుకున్న ప్రభుగా మనం చూస్తుంటున్నాం. అవును, నీ యొక్క జన్మ కర్మ, నా యొక్క జన్మ కర్మ పాపాన్ని బట్టి ఆయన అరచేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. ఆయన అరిపాదాల్లో మేకులు కొట్టబడ్డాయి. శిరస్సు పైన ముళ్ళ కిరీటం పెట్టబడింది. హృదయంలో మరి డొక్కుల్లో బల్లెపోట్లు పొడిచారు. వీళ్ళలో నాగడ సలవల దున్నారు. ఒక్కడి దాకా 40 కొరడా దెబ్బలు నీ కొరకు నా కొరకు ఆ ప్రియా ప్రభు భరించిన ప్రభుగా మనం చూస్తుంటున్నాం. ఏడవదిగా మనం గమనించినట్లయితే ఆయన చేతులు లోబడని ప్రజల వైపు దినమెల్లా తన చేతులను చాపుతున్న చేతులనుగా మనం చూస్తున్నాం. యెషయా గ్రంథం 65:2 ఆ మాట మనం చూస్తున్నాం. కనుక ఎంత గొప్ప చేతులు ప్రియ ప్రభువి ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయన చేతులు నేను నన్ను నిర్మించిన చేతులుగా మనం చూస్తున్నాం. పడిపోకుండా పట్టుకునే చేతులను మనం చూస్తున్నాం. ఆదుకునే చేతులుగా చూస్తున్నాం. రక్షించే చేతులుగా మనం చూస్తున్నాం. బ్లెస్సింగ్ ఆశీర్వదించే చేతులుగా మనం చూస్తున్నాం. తన అరచేతుల్లో చెక్కుకున్న చేతులుగా మనం చూస్తున్నాం. లోబడని నిన్ను దినమెల్లా తాను ఆహ్వానించే చేతులుగా మనం చూస్తున్నాం. లోబడని ప్రజల వైపు కొరకు తన చేతులను మరి చాపుతూ ఉంటున్నాడు. ఆహ్వానించే చేతులుగా మనం చూస్తుంటున్నాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరు, ఇంకా మరి ఆయన చేతులను గురించి, ఆయన యొక్క ఆహ్వానం గురించి ఇంకా నువ్వు దూరంగా ఉన్నట్లయితే ఆయన ఆహ్వానాన్ని మరి జార విడుచుకోకుండా అదిగో ప్రయాసపడుతూ భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు వచ్చి విశ్రాంతి పొందుడు. కనుక ప్రభు దగ్గరికి వద్దాం. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఎక్కడున్నావో, ఆయన చేతులు నిన్ను ఆదుకునే చేతులు, నీకు సహాయం చేసే చేతులు ఆయన.
నిన్ను రక్షించే చేతులు, అదిగో నిన్ను ఆశీర్వదించే చేతులు. కాబట్టి ఆ హస్తాల కిందికి నువ్వు వచ్చినట్లయితే, ఆయన చేతి కిందికి నువ్వు వచ్చినట్లయితే ఇంకా మెండైన దీవెనలు, ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావు. కాబట్టి ఈ గొప్ప అవకాశాన్ని మరి పోగొట్టుకోకుండా ఆయన కనికరం గల చేతి కిందికి, ఆయన రక్షించే చేతి కిందికి, సహాయం చేసే చేతికు మనం అప్పగించుకున్నట్లయితే తప్పక ఆయన దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, రక్షిస్తాడు. God bless you. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ చేతులు మానవుణ్ణి నిర్మించిన చేతులు, మీ చేతులు ఆదుకునే చేతులు, మీ చేతులు పట్టుకునే చేతులు పడిపోకుండా, మీ చేతులు ఆపదలో రక్షించే చేతులు, మీ చేతులు ఆశీర్వదించే చేతులు, మీ చేతులు అరచేతుల మీద మమ్మను చెక్కుకున్న చేతులు, మీ చేతులు లోబడిన ప్రజల వైపు కొరకు దినమెల్లా మీ చేతులు చాపుతున్న చేతులు, ఆ చేతులను నిజంగా అర్థం చేసుకుని వాక్యం విన్న నీ బిడ్డలు మీ చేతి కిందికి రాగలుగునట్లు, మీ ప్రొటెక్షన్లో వారు ఉండునట్లు, మీ రక్షణలో వారు ఉండునట్లు, మీ యొక్క ఆశీర్వాదంలో వారు ఉండునట్లు సహాయం చూపి మహిమ, ఘనత, ప్రభావం పొందుకోమని రక్షకుడైన యేసు ప్రభు శక్తి కలిగిన నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్.